ఇక ఉత్తమ ఆడియోగ్రాఫర్ శ్రీ అరవింద్ మేనన్ గారు గామి సినిమాకి గాను ఉత్తమ ఆడియోగ్రాఫర్గా ఈ అవార్డుని అందుకుంటున్నారు. వారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము.
So let's welcome Shri Aravind Menon garu on stage, please.
Gaami సినిమాలో సౌండ్ డీటెయిలింగ్ని అద్భుతంగా చేసి మనం కూడా ఆ ప్రదేశంలో ఉన్నామా అని ఫీల్ అయ్యేలాగా చేసినటువంటి అరవింద్ మేనన్ గారికి శుభాకాంక్షలు. సిల్వర్ మొమెంటో, ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ అండ్ ప్రశంసా పత్రం.
Congratulations. మరి మన నెక్స్ట్ కేటగిరీ ఉత్తమ ఎడిటర్ శ్రీ నవీన్ నూలి గారు. So let's welcome Naveen Nooli గారు ఆన్ స్టేజ్. లక్కీ భాస్కర్ సినిమాకి గాను ఉత్తమ ఎడిటర్గా శ్రీ నవీన్ నూలి గారు ఈ రోజు సిల్వర్ మొమెంటోని, దాంతో పాటు ఐదు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. So let's welcome Mister Naveen Nooli గారు on stage, please.
ఎంత సినిమా తీసినా ఎంత సినిమాని ఉంచాలి అనేది డిసైడ్ చేసేది మాత్రం మా ఎడిటర్ గారి చేతుల మీదుగా ఉంటుంది, అఫ్ కోర్స్ డైరెక్టర్ గారి సూపర్విజన్లో. సో అలా నవీన్ నూలి గారు లక్కీ భాస్కర్ సినిమాకి ఎడిటింగ్ చేసినందుకు గాను you are really lucky, ఈ రోజు అవార్డు కూడా అందుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్ నవీన్ నూలి గారు. తదుపరి అవార్డు ఉత్తమ స్క్రీన్ ప్లే రైటర్ శ్రీ వెంకీ అట్లూరి గారు. లక్కీ భాస్కర్ సినిమాకి గాను వెంకీ అట్లూరి గారు ఈ అవార్డుని అందుకుంటున్నారు. వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
Please put your hands together for Venky Atluri garu. Let's welcome him on stage, please.
ఈ అవార్డు గ్రహీతలందరూ కూడా సిల్వర్ మొమెంటో అలాగే ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. వెంకీ అట్లూరి గారు ఉత్తమ స్క్రీన్ ప్లే రైటర్గా సిల్వర్ మొమెంటో, ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ అండ్ ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు.
Congratulations, sir. మరి మన నెక్స్ట్ అవార్డ్ ఉత్తమ లిరిసిస్ట్ శ్రీ చంద్రబోస్ గారు. ముందుగా చంద్రబోస్ గారిని స్టేజ్ మీదకి రావాల్సి.